Telangana ముఖ్యమంత్రి revanth reddy ఈ రోజు సెక్రటేరియట్ లో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో కీలకమైనటువంటి డిసిషన్ తీసుకున్నాడు అనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి. rythu runa mafi ఆగస్టు పదిహేనో తారీఖు లోపు దాదాపు రెండు లక్షల రుణమాఫీ చేస్తాననేటటువంటి మాట ముఖ్యమంత్రి revanth reddy చాలా క్లియర్ కట్ హామీని తెరపైకి తీసుకొచ్చినటువంటి దాఖలాలు మనం చూస్తాం. అయితే రుణమాఫీకి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ తెరపైకి తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్, ఈ మూడు అంశాలు ఉన్న వాళ్ళకు మాత్రం రుణమాఫీ వచ్చేటటువంటి అవకాశం లేదు. ఇంకోటి ఏంటంటే రుణమాఫీలో చాలా క్లియర్ కట్ అంశాలను కూడా పొందుపరిచినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ కనబడతా ఉన్నాయి రుణమాఫీకి సంబంధించి. రిస్ట్రిక్షన్ వన్ ఏంటంటే IT కట్టేటటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో, I mean మూడు లక్షల కంటే అధికంగా కట్టేటటువంటి IT returns కట్టేటటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళకి రుణమాఫీ రాదంటూ కూడా చాలా క్లియర్ గా రాష్ట్ర ప్రభుత్వం డిసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి. పాయింట్ నెంబర్ టూ ఏంది, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రుణమాఫీ వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఇంకో ఆప్షన్ ఏంది, ఇదే ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఎవరికైతే ఎక్కువగా శాలరీస్ ఉంటాయో, శాలరీస్ మీన్ యాభై వేల కంటే ఎక్కువ, ముప్పై వేల కంటే ఎక్కువ జీతాలు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఒకవేళ వాళ్ళు రైతులైనా కూడా, రైతుల జాబితాలో వాళ్ళ పేర్లున్నా కూడా వాళ్ళకు రుణమాఫీ రాదు. అయినా సరే కొంతమంది కానిస్టేబుల్ లేకపోతే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు పోతా ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటారు, మళ్ళీ ఇంటికి వచ్చి వాళ్ళు రైతులు లెక్క వాళ్ళు కూడా వ్యవసాయం చేసేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అంటే ఎవరికైతే ముప్పై వేల కంటే తక్కువ జీతం వస్తున్నటువంటి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వ్యవసాయం చేసేటటువంటి లిస్టులో ఉంటే, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి పర్టికులర్గా పాస్ పుస్తకం ఉన్నా, భూమి వాళ్ళు ఏదైతే అక్కడ సాగు చేసుకునేటటువంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా ముప్పై వేల కంటే తక్కువ జీతం ఉన్నటువంటి వ్యవసాయదారులు, I mean ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్లకు కూడా చాలా క్లియర్గా రుణమాఫీ చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నటువంటి పరిస్థితి. తర్వాత పొలిటీషియన్స్కి కూడా రుణమాఫీ వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో, ఉన్నతమైనటువంటి నాయకులు ఎవరైతే ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ప్రజా ప్రతినిధులకు కూడా రుణమాఫీ రానటువంటి సిచ్యువేషన్ కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి. అంటే చాలా క్లియర్ కట్ గా మూడు అంశాలను తెరపైకి తీసుకొస్తున్నారు. Point number one, point number two, point number three. ఈ మూడు అంశాలు గనక ఒకవేళ ఉంటే గనక రుణమాఫీ వచ్చే సిచ్యువేషన్ లేదు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఒక్కళ్ళకు మాత్రమే రుణమాఫీ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో మన అమ్మా నాన్న గనక వాళ్ళు వ్యవసాయం చేసుకుంటే ఒకవేళ ఒక పది ఎకరాలకో లేకపోతే ఒక ఐదు ఎకరాల ల్యాండ్ ఉంటే ఆ ఏ ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఉన్నా కూడా ఒక్కళ్ళ పేరు మీదనే రుణమాఫీ తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అంటే ఒక్కళ్ళ పేరు మీదనే పాస్ పుస్తకం ఇచ్చి బ్యాంక్లో రుణం తీసుకునేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. అంటే అంత ఈజీగా కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నట్టుగా సిచ్యువేషన్స్ లేవు. చాలా కీలకమైనటువంటి కోణాలను మార్చినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అంటే రుణమాఫీ విషయంలో పకడ్బందీ కార్యక్రమాలను కూడా తెరపైకి తీసుకొస్తున్నటువంటి దాఖలాలు కనబడుతున్నాయి. ముఖ్యమంత్రి revanth reddy సెక్రటేరియట్ లో ఈరోజు ఉన్నతమైనటువంటి అధికారులతో కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసిందనేటటువంటి చర్చ వినబడతా ఉంది. రుణమాఫీ ఎంతమంది ఆ సంబంధించినటువంటి రుణాలు ఉన్నాయి, వాళ్ళు ఎవరెవరిది కూడా మనం రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎంత మేరకు డబ్బులు మనం సేకరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నది. సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాలంటే ఇప్పుడు ఇమీడియట్లీ కావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మూడు లక్షల కంటే కింద రుణమాఫీ చేద్దామా, లేకపోతే విడతల వారీగా ఫస్ట్ అయితే లక్ష రూపాయలు లక్ష రూపాయలు మనం రుణాలను మాఫీ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం, తర్వాత ఇంకో విడత ప్రకారం మళ్ళీ లక్ష రూపాయలు మనం ఆ విడతల వారీగా రుణాలను మాఫీ చేసేటటువంటి ప్రయత్నం చేద్దామంటూ కూడా revanth reddy క్లియర్ గా డిసిషన్ తీసుకున్నాడు అనేటటువంటి సమాచారం వస్తున్నది. అంటే సెక్రటేరియట్ లో ఒక్కొక్క అధికారులు ఒక్కొక్క రకంగా వాళ్ళకి సంబంధించినటువంటి అభిప్రాయాలను కూడా రేవంత్ రెడ్డితో షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. మొత్తానికి ఫైనల్ డిసిషన్ మాత్రం ఒక మూడు అంశాలు, అంటే ఈ మూడు ఉంటే మాత్రం రుణమాఫీ వచ్చేటటువంటి అవకాశం లేదు. ఒకటి, IT కట్టేటటువంటి వ్యక్తులకు రుణమాఫీ రాదు. పాయింట్ నెంబర్ టూ, ప్రభుత్వ ఉద్యోగులకు రుణమాఫీ వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. అదే ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై వేల కంటే తక్కువ జీతం ఉండి వాళ్ళు వ్యవసాయం చేసేటటువంటి ఖాతాలో వాళ్ళ పేర్లుంటే, అంటే వ్యవసాయదారులు అయితే వాళ్ళకు కూడా రుణమాఫీ అవుతుంది. పాయింట్ నెంబర్ త్రీ, మళ్ళీ పొలిటీషియన్స్ అంటే ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉంటారో వాళ్ళ ప్రజాప్రతినిధులు చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి ఉన్నా కూడా వాళ్ళకి రుణమాఫీ అయ్యేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రభుత్వం నుండే జీతాలు వస్తుంది కాబట్టి సో వాళ్ళకు కూడా అంత ఈజీగా రుణమాఫీ లేనటువంటి సంఘటన కనబడుతున్నది. మొత్తానికైతే రుణమాఫీ పైన క్లియర్ కట్ డిసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి. సో ఆగస్ట్ అంటే నెక్స్ట్ మంత్ ఉన్నది కాబట్టి నెక్స్ట్ వారం నుండి రుణమాఫీ స్టార్ట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి.